నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గిరిజన విద్యార్థులకు చేయూతనందించిన సాఫ్ట్వేర్ ఉద్యోగి శివరామకృష్ణ వనవాసి కళ్యాణ పరిషత్ గిరిజన విద్యార్థులకు తహసీల్దార్ భరణిబాబు చేతుల మీదుగా దుప్పట్ల పంపిణీ. చర్ల మండలం మాజీ విద్యాశాఖ అధికారి దివంగత కెవి నరసింహారావు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు సాఫ్ట్వేర్ ఉద్యోగి కాముని శివరామకృష్ణ వనవాసి కళ్యాణ పరిషత్ విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయల విలువైన దుస్తులు, బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. విద్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో తహసీల్దార్ భరణిబాబు చేతుల మీదుగా వీటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ దివంగత కెవి నరసింహారావు ప్రధానోపాధ్యాయుడిగా, మండల విద్యాశాఖ అధికారిగా మారుమూల మన్యం ప్రాంతంలో విద్యార్థులకు సేవలందించి స్ఫూర్తిగా నిలిచారని కొనియాడారు. హైదరాబాద్లో ఉన్న వారి కుమారుడు శివరామకృష్ణ తన తండ్రి ఆశయం మేరకు చదువు కష్టాలు తెలిసిన వాడిగా ఇక్కడికి పేద ఆదివాసీ విద్యార్థులకు చేయూతగా నిలవడం అభినందనీయమని అన్నారు. స్థానిక ప్రముఖులు దొడ్డి తాతారావు, మీకోసం మేమున్నాం సహాయ సమితి చైర్మన్ నీలి ప్రకాష్, దొడ్డ ప్రభుదాస్, వనవాసి సంస్థ బాధ్యులు మల్లాది సుబ్రహ్మణ్యం, పెద్దాడ ఆశలత, కోరం సూర్యనారాయణ, తాటి పాపారావు, గోగికార్ రామ్ లక్ష్మణ్, బందా స్వరూప, గొంది శోభన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ, పండు పండు దేవా తీసుకుని అందరూ ఇటువైపు వచ్చి నిలబడితే అందరూ ఒకటి తీస్తారు. దేవా. ఆ, ఇంకోటి ముఖేష్, జి ముఖేష్.
గారి మరియు స్వర్గీయ కేవి నరసింహరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వనవాసి కళా పరిషత్ పిల్లలకు బ్యాగులు మరియు ఆ, స్నాక్స్ ఈరోజు వారి స్మారకార్థం ఏర్పాటు చేయడం జరిగింది.
గత నేను నేను వచ్చి సుమారు రెండు సంవత్సరాలు అయింది. అయితే ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు వనవాసి కళా పరిషత్ ఇంటీరియర్ విలేజ్ అయిన చెన్నాపురం నేను దాదాపు ఒక నాలుగు సార్లు వెళ్ళాను. వెళ్తే అక్కడ ఆ ప్రధాన ఉపాధ్యాయులు ప్రతి స్టూడెంట్ ఇంటికి తిరిగి స్నానం చేయించి తీసుకురావాల్సిన పరిస్థితి. అక్కడ కనీసం వాళ్ళకి మనకి ఎటువంటి ఆరోగ్య సూత్రాలు కూడా తెలియదు. అలాంటి పిల్లలను మీరు తీసుకొచ్చి ఇక్కడ ఈ ఈ లెవెల్లో తీసుకొస్తున్నారంటే వనవాసి కళా పరిషత్ కృషి మా చాలా ఎక్కువ అని చెప్పాలా. ఇంకా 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 మారుమూల గ్రామాలు ఇంకా కొన్ని విలేజ్లు కూడా ఉన్నాయి. ఆ విలేజ్లలో కూడా స్కూల్కి చాలా మంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు. నేను చాలా ఐడెంటిఫై చేశాను. మన ఎర్రపాడు, రామచంద్రాపురం కొన్ని స్కూళ్ళల్లో ఇంకా ఇంటికి వెళ్తున్నారు. ప్రతి హెడ్ మాస్టర్ ఇద్దరు ఇద్దరు టీచర్లు ఉంటారు. ఇద్దరు టీచర్లు ఒక బజార్ ఒక టీచరు, ఇంకో బజార్ ఇంకో టీచర్ పోయి ఇంటింటికి తిరిగి స్నానం చేసి తీసుకొచ్చి తీసుకొచ్చి మళ్ళీ పంపించాల్సి వస్తుంది. అలా అలాంటి పిల్లల్ని మీరు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని మంచిగా ఎడ్యుకేషన్ అందిస్తున్నందుకు చేసుకుంటూ, మరి ఇప్పుడు మూడవ వర్ధంతి సందర్భంగా మరి వారిని గుర్తు చేసుకోవటం చాలా అభినందనీయం. వాళ్ళ బాబు కూడా వాళ్ళ ఫాదర్ కోసం అని చెప్పేసి వాళ్ళ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ గురించి తెలుసు కాబట్టి ఈ ఇటువంటి పూర్ పిల్ల స్టూడెంట్స్కి సాయం చేయటం గర్వించదగ్గ విషయం. గిరి గారు, రమ గారు కూడా వారు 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 ఎట్టి పరిస్థితుల్లోనైనా పేద పిల్లల కోసం గిరి గారు అయితే ఒక విలేజ్ని అడాప్టెడ్ తీసుకున్నారు, రామచంద్రాపురం. ఆ రామచంద్రాపురంలో ప్రతిదీ ఏ విలేజ్ ఏది ఏది వచ్చినా చెప్పినా అక్కడ ఏ ఇష్యూ వచ్చినా కానీ కంపల్సరిగా ఫ్లడ్ టైం అప్పుడైతే వాళ్ళు మన బియ్యం లేక మన వాళ్ళు అక్కడ మామూలు చెట్టు పట్టుకొని ఏ దాటుకుంటూ వస్తే ఏమంటే బియ్యం కూడా వాళ్ళకి అక్కడ రేషన్ షాప్ బియ్యం రాపిచ్చేసి ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇలాంటి ఇంకా మారుమూల గ్రామాలలో అంటే ఒక ఈ ఇరవై ఆరు మందిరే కాదు, ఇంకా ఇరవై ఆరు మందికి ఇంకా రెట్టింపు చేసి నెక్స్ట్ ఇయర్ కాడ ఇంకా ఎక్కువ డ్రాప్ అవుట్స్ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఎడ్యుకేషన్ అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీడియో తీస్తున్నాను.
వీడియో పదిహేను సెకండ్లు నాకు కూడా కావాలి.
ఓకే.
Thank you sir.
అత్తయ్యకి మామయ్యకి ధన్యవాదాలు చెప్పండి.